And we will not leave our Kashmiri brethren.
हमने इन सब बुतों को तोड़कर।
కాశ్మీర్లో పాకిస్తానీ టెర్రరిస్టులు మరోసారి మారణ హోమాన్ని సృష్టించారు. అయితే ఎప్పుడు ఆర్మీ వాళ్ళనే టార్గెట్ చేసే టెర్రరిస్టులు ఈసారి కాశ్మీర్ అందాలను ఎంజాయ్ చేయడానికి వచ్చిన అమాయకపు ప్రజల మీద పడ్డారు. ఆర్మీ వాళ్ళమని చెప్పి పహల్గంలో ఉన్న ముప్పై మంది టూరిస్టులని దారుణంగా కాల్చి చంపేశారు. అది కూడా వాళ్ళు హిందువులా ముస్లింలా అని చెక్ చేసి కేవలం హిందువులను మాత్రమే చంపారు. దాంతో ఇండియన్ గవర్నమెంట్ ఆర్మీ కాశ్మీర్ మొత్తం హైలైట్ ప్రకటించి టెర్రరిస్టుల గాలింపు మొదలుపెట్టారు. అయితే ఈ ఘటనతో సీరియస్ అయిన yogi adityanath మోదీని పక్కన పెట్టి స్వయంగా తనే రంగంలోకి దిగి కాశ్మీర్లో ఉన్న వేల మంది ఉగ్రవాదులను ఎన్కౌంటర్ చేయడానికి రెడీ అయినట్లు సమాచారం. అయితే అసలు ఈ దాడికి ప్రధాన కారణం ఏంటి? హిందువులని ఎందుకు టార్గెట్ చేశారు? హిందువుల మీద దాడి జరగడంతో yogi adityanath కూడా రంగంలోకి దిగాడా? కాశ్మీర్లో ఉన్న వెయ్యి మంది ఉగ్రవాదులని ఎన్కౌంటర్ చేయబోతున్నారా అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ మధ్య కాలంలో జరిగిన దాడిలో ఇదే అతిపెద్ద దాడి అని చెప్తున్నారు. ముందుగా ఈ సంఘటనలో మృతులను గురించి బయటకు చెప్పలేదు, కానీ తర్వాత ఐదుగురు చనిపోయారు, పది మంది గాయపడ్డారని చెప్పారు. కానీ అసలు వాస్తవం ఏమిటనేది ఆ తర్వాత తెలిసింది. అక్కడ ముష్కర క్రూర మృగాలు దాదాపు ముప్పై మంది ప్రాణాలు తీశారు, అనేక మందిని గాయపరిచారు. భారత్లోని నేషనలిస్ట్ భావాలు గల ఛానల్స్ అన్నీ టాపిక్ వచ్చినప్పుడల్లా జమ్మూ అండ్ కాశ్మీర్ని అద్భుతంగా అభివృద్ధి చేస్తున్నారు. క్రమక్రమంగా కాశ్మీర్ నార్మల్ అవుతుంది, పర్యాటకులు భయం లేకుండా వస్తున్నారంటూ వీడియోలు చేసి పెడుతున్నారు. కానీ ఇలాంటి సంతోషాన్ని చూసిన కొందరికి మాత్రం కోసి కారం పెట్టినట్లు మండుతూ ఉంటుంది. వీరు దేశం బయటే కాదు, దేశం లోపల ఉంటారు. మన పక్కనే ఇలాంటి వారు ఉన్నా ఆశ్చర్యం లేదు. వీరు సమయం కోసం వేచి ఉంటారు. ఆ సమయం రాగానే ఇలా అత్యంత భయంకరంగా కాటు వేస్తారు. ఈ పిచ్చి కుక్కలు విరుచుకుపడిన ప్రాంతాన్ని బైసారన్ వ్యాలీ అంటారు. ఇది పెహల్గంకి చెందిన కాశ్మీర్లోని ఒక ప్రాంతం. పెహల్గంలో ఇప్పుడు ఈ కిరాతకం జరిగిన బైసారన్ ప్రాంతాన్ని మినీ స్విట్జర్లాండ్ అంటారు. పర్యాటకానికి చాలా ప్రసిద్ధి చెందిన ప్రాంతం ఇది. వెర్రెత్తిన మృగాలు సరదాగా బైసారన్ వ్యాలీలో ఎంజాయ్ చేస్తున్న టూరిస్టుల వద్దకు మిలిటరీ డ్రెస్సులలో వచ్చారు. వచ్చి అక్కడి టూరిస్టులతో ముందుగా సరదాగా మాట్లాడారు. వారిలో నుండి ముస్లింలను ముందుగా ముస్లిమేతరుల నుండి వేరు చేశారు. ఆ తర్వాత నిర్దాక్షిణ్యంగా కాల్పులు జరిపారు. అయితే ఈ ఘటనలో కొంతమంది తమ ప్రాణాలను కాపాడుకోగా సుమారుగా ముప్పై మంది విగత జీవులైపోయారు. మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో ఇది జరిగింది. ముందుగా ఇందుకు తామే కారణమంటూ ఏ ఉగ్రవాద సంస్థ ప్రకటించలేదు. కానీ ఆ తర్వాత ఇందుకు ఒడగట్టింది the resistance force అను సంస్థ తామే అని ప్రకటించింది. నిన్న అంటే ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంటకు ఈ ఘటన జరిగింది. పెహల్గంకు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న బైసారన్ అనే గడ్డి మైదానపు ప్రాంతంలోని విజిటర్స్ వద్దకు వీరు ఇలా యూనిఫామ్స్తో మన భారతీయ సైనికులు ధరించే యూనిఫామ్స్ వేసుకొని వచ్చారు. కాబట్టి అక్కడ పర్యాటకులు వీరిని నమ్మారు. ఈ ప్రాంతానికి ఎవరైనా రావాలి అంటే గుర్రాలపైన కానీ కాలినడకన కానీ రావాల్సి ఉంటుంది. అలాంటి ఒక పరిమితమైన ప్రదేశంలో వీరు కాల్పులు జరపడం వల్ల ప్రజలు పారిపోలేకపోయారు. అక్కడ దృశ్యాన్ని ప్రత్యక్షంగా చూసిన వారు ఈ విధాన్ని చెబుతూ ఉంటే కన్నీళ్లు కార్చాల్సిందే. అయితే ఈ సంఘటనతో ఆర్మీ అలర్ట్ అయి దాడి జరిగిన ప్రాంతానికి వెళ్లి టెర్రరిస్టుల కోసం గాలింపు మొదలుపెట్టింది. అప్పుడే వారికి నంబర్ ప్లేట్ లేని ఒక బైక్ దొరికింది. దాంతో ఈ బైక్ సహాయంతోనే వారు అక్కడికి వచ్చారని కన్ఫర్మ్ చేసుకున్నారు. దాడి గురించి తెలిసిన వెంటనే దుబాయ్ పర్యటనను మధ్యలోనే ఆపేసి మోదీ గారు కాశ్మీర్కు చేరుకున్నారు. వచ్చి రాగానే home minister, army officers and Ajit దోవల్తో మాట్లాడినట్లు సమాచారం. అమాయకపు ప్రజలపై ఇలాంటి దాడి జరగడం చాలా దారుణమంటూ ప్రపంచ దేశాలు కూడా రియాక్ట్ అయ్యాయి. అయితే మోదీ దేశంలో లేని సమయంలో అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్ ఇండియా వచ్చిన రెండో రోజే ఇలాంటి దాడి ఒకటి జరగడంతో ఇప్పుడు దీని మీద తీవ్ర అనుమానాలు వెలువెత్తుతున్నాయి. ఎప్పుడు ఆర్మీ ఆఫీసర్స్ మీద దాడులు చేసేవాళ్ళు ఇప్పుడు టూరిస్టుల మీద కూడా దాడి చేయడంతో ఈ సంఘటన మీద ఇండియా ఇప్పుడు చాలా సీరియస్గా ఉంది. ఎందుకంటే గత ఇరవై ఐదేళ్లలో ఇలాంటి దాడి ఎప్పుడు జరగలేదు. ఎన్ఐఏ వాళ్ళు ఈ దాడి నుండి తప్పించుకున్న కొందరి నుండి టెర్రరిస్టుల స్కెచ్ గీయించి మీడియాకి రిలీజ్ చేశారు. ఇదిగో వీలే ఆ నరహంతకులు, దుర్మార్గులు. ఆర్మీ ఎన్ఐగా మొత్తం ఇప్పుడు వీళ్ళను పట్టుకోవడానికే తిరుగుతుంది. ఇక హిందువులపై జరిగిన దాడిని సహించలేక ఉత్తరప్రదేశ్ సీఎం yogi adityanath స్వయంగా రంగంలోకి దిగి కాశ్మీర్లో ఉన్న వేల మంది ఉగ్రవాదులను అంతం చేయడానికి మోదీతో కలిసి ఒక మాస్టర్ ప్లాన్ వేసినట్లుగా సమాచారం. అయితే జూలై మూడవ తేదీ నుండి అమర్నాథ్ యాత్ర కూడా ప్రారంభం కానుంది. సో కాశ్మీర్ పర్యాటకులను భయపడితే అమర్నాథ్ యాత్రికులు కూడా భయపడతారని ఈ ఉన్మాద మృగాల స్ట్రాటజీ అని కొంతమంది అంటున్నారు. వేసవి కాలం ప్రారంభమైంది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత narendra modi గారి ప్రభుత్వం జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రాంతాల్లో ఉగ్రవాదులను, ఉగ్రవాదాన్ని కఠినంగా నిర్మూలించి ఏ రకంగా కాశ్మీర్ ప్రజల జీవితాలకు భరోసాను, బతుకు తెరువును అందించారు అంటే ఎన్ఐఏ, రా, ఇంటెలిజెన్స్ బ్యూరో ఇంకా అనేక రకాల ప్రభుత్వ ఏజెన్సీలను జమ్మూ అండ్ కాశ్మీర్ ప్రాంతాల్లో కేంద్రీకరించారు. జీరో టెర్రర్ టాలరెన్స్ అనే పాలసీని ప్రకటించి ఏ ఉగ్రవాద సంఘటన జరిగినా వెంటనే కౌంటర్ టెర్రరిజం చర్యలను చేపట్టారు. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగుల మధ్యన కనీసం ఒక వెయ్యి కంటే ఎక్కువ మంది టెర్రరిస్టులను ఇక్కడ లేపేశారు. ఇది బయటకి ప్రకటించిన లెక్క. ఇంతకంటే ఎంత ఎక్కువ ఉన్నది అనేది మనం చెప్పలేం. టెర్రరిస్టులకు వారి సంస్థలకు బయట నుండి వచ్చే ఆర్థిక వనరులను మూసేశారు. ఇంటర్నెట్ ద్వారా పక్కా నిఘా, స్పెషల్ టాస్క్ ఫోర్స్లను ఏర్పాటు చేశారు. యువతకు స్కిల్ డెవలప్మెంట్ ఉద్యోగ అవకాశాలను కల్పించారు. ఉగ్రవాద కుటుంబాలకు స్పెషల్ ప్రోగ్రామ్స్ని ఇచ్చారు. డ్రోన్, నైట్ విజన్, జీపీఎస్ లాంటి అన్ని రకాల అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించి ఈ ప్రాంతాన్ని నియంత్రిస్తున్నారు. కేంద్ర నిధులతో పెద్ద ఎత్తున మౌలిక సదుపాయాలు, ప్రాజెక్టులను నిర్మిస్తున్నారు. ఈ ప్రాంతంలోని ప్రజల జీవితాల్లో మంచి మార్పు వచ్చే విధానమైన అభివృద్ధి పనులు చేస్తున్నారు. జమ్మూ అండ్ కాశ్మీర్లోని ఉగ్రవాదానికి అన్ని విధాలుగా పాకిస్తాన్ కారణం కాబట్టి అంతర్జాతీయంగా పాకిస్తాన్ వైపు ఒత్తిడి తేవడం, పాకిస్తాన్ని బార్డర్ దాటి రాకుండా ఎక్కడికక్కడ స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వడం చేస్తున్నారు. ఇలా అనేక చర్యలు తీసుకొని జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్నది కేవలం మతోన్మాద పిశాచాలు మాత్రమే కాదు, అక్కడ సాధారణ ప్రజలు కూడా ఉంటారు అని ఆ ప్రజల కోసం ఈ విధంగా మోదీ గారి ప్రభుత్వం ఎన్నెన్నో చేస్తుంది. కానీ ఉన్మాదులకు ఇలాంటి అభివృద్ధి పనులు కానీ, సాధారణ మనుషుల జీవించడం గురించి కానీ సుఖ సంతోషాలంటే ఏమిటో గానీ వాటి గురించి వీరికి అక్కర్లేదు. వీరికి మతోన్మాదంతో అడవి మృగాలలాగా ఎక్కడైనా ఎవరిపైనా విరుచుకుపడడం ఒకటే అలవాటు. జమ్మూ అండ్ కాశ్మీర్లోని ప్రజలు మోదీ ప్రభుత్వం ఇస్తున్న అందమైన జీవితానికి బాగా అలవాటైపోతే ఆ తర్వాత తమకు అక్కడ ఎలాంటి చోటు ఉండదు. ప్రజలే తమల్ని బట్టలిప్పి బజార్లో పరిగెత్తించి కొడతారని ఈ విధంగా కాశ్మీర్లో టూరిస్టులపైన కిరాతకానికి దిగి భయాందోళన నెలకొల్పారు. కాశ్మీర్లో పర్యాటక రంగం డెవలప్ కావడం వల్ల ప్రజలు ఆర్థికంగా చాలా లాభపడ్డారు. అలా వారు లాభపడితే వారు narendra modi గారి బీజేపీ ఆకర్షితులవుతారు. అలా కాకూడదనే ఉద్దేశంతో ఈ పిచ్చి కుక్కలు ఈ విధంగా కాటు వేశాయి. వేసవి సీజన్, ఆ తర్వాత వచ్చే అమర్నాథ్ యాత్రని దెబ్బతీసి కాశ్మీర్లోని ప్రజల బతుకు తెరువుని నాశనం చేయాలన్న దుర్మార్గపు ఆలోచనతో ఈ విధమైన దాడిని చేశారు. చూసారా, ఈ మతోన్మాదులకు పూర్వకాలపు రాక్షసులకు పెద్ద తేడా లేదనిపిస్తుంది. ఈ దాడికి పాల్పడిన సంస్థ పేరు టీఆర్ఎఫ్, పూర్తి పేరు the resistance front. రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు తర్వాత ఈ సంస్థ ఏర్పడింది. లష్కరే తోయిబా, హిజబుల్ ముజాహిద్దీన్లు చెందిన సభ్యులతోనే దీన్ని ఏర్పాటు చేశారు. దీనికి పాకిస్తాన్లోని చాలా సంస్థలకి సంబంధాలున్నాయి. దీని లక్ష్యం కాశ్మీర్కి స్వాతంత్రాన్ని సాధించి పెట్టడం. ఇక్కడ జరిగిన అనేకమైన హత్యాకాండలకు ఇదే సంస్థ కారణం. మైనారిటీలను ఎంచుకొని ఈ విధంగా దాడులు చేస్తూ ఉంటుంది. ఎలాగైతే ఇజ్రాయిల్ని నిర్మూలించి మొత్తం పాలస్తీనా రాజ్యాన్ని స్థాపించడం కోసం అక్కడ హమాస్ లాంటి ఉగ్రవాద సంస్థలు ఇజ్రాయిల్ పైన ఎలా దాడులకు దిగుతూ ఉంటాయో, కాశ్మీర్ను గురించి ఈ సంస్థలు అలా అమాయకులపైన దాడులకు దిగుతాయి. అలాంటి నీచమైన ఒక ఘాతుకమే నిన్న బైసారన్ వ్యాలీలో జరిగింది. ఎంత కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసినా, ఎన్ని ఇంటెలిజెన్స్ అండ్ మిలిటరీ బృందాలు పర్యవేక్షిస్తున్నా ఇలా జరగడం చాలా బాధాకరం. ఈ పిచ్చి కుక్కలు వారిలో దమ్ము, ధైర్యం, బలం గాని ఉంటే పోలీస్ వ్యవస్థ, మిలిటరీ వ్యవస్థలతో తలబడాలి. ఎవరి విధుల్లో వారు, ఎవరి సంతోషంలో వారు, ఎవరి బాధల్లో వారు ఉన్న అమాయక పౌరులను కాల్చేయడంలో వీరి పరాక్రమం ఏమిటో మరి వీరికే తెలియాలి. ఈ సంఘటన జరిగిన తర్వాత ప్రస్తుతం సౌదీ అరేబియా పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ గారు ఈ చర్యను తీవ్రంగా ఖండించారు. దీనికి కారణమైన ప్రతి ఒక్కరికి శిక్ష పడేలా చేస్తామన్నారు. ఆ తర్వాత హోంమంత్రి అమిత్ షా గారు దీనికి కారణమైన ప్రతి ఒక్కరిని శిక్షిస్తాం, ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలే ప్రసక్తే లేదన్నారు. ఇక అధికార ప్రతిపక్షాల వారు అంతా కూడా చాలా మంది ఈ దారుణాన్ని ఖండించారు. విపక్షాలు పనిలో పనిగా ఇది బీజేపీ వైఫల్యం అంటూ కామెంట్లు స్టార్ట్ చేశారు. ఇన్సిడెంట్ జరిగిన కొన్ని నిమిషాల్లోనే కూంబింగ్ బృందాలు ఆ ప్రాంతాన్ని చుట్టుముట్టాయి. ప్రతి అడుగు అడుగును సెర్చ్ చేస్తున్నాయి. బహుశా కొద్ది సమయంలోనే దీనికి కారణమైన వారు శవాలయ్యారన్న వార్త కూడా రావచ్చు. ఇలాంటి దాడులు మరో లక్ష చేసినా కాశ్మీర్ని ఈ పిచ్చి కుక్కలకు అప్పగించారనే నిజం ఈ మృగాలు ఈ మృగాలకు సపోర్ట్ ఇచ్చి సంతోషించే మతోన్మాదులు గ్రహిస్తే ఇలా సగటు ప్రజలు, వారితో పాటు ఉన్న ఉన్మాదులు కూడా బతికిపోవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.